కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే నిధులన్నీ మనకి రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే మేము చేసామని చెప్పుకుంటున్నాయి. కాకపోతే అది గమనించి మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్న నిధుల్ని కేంద్ర ప్రభుత్వం నుంచే వస్తున్నాయని మనం ఆలోచించి ఈసారి బీజేపీ ఓటేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ, వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర గత 10 సంవత్సరాలు అనేక పథకాలు ప్రవేశపెట్టారు కాబట్టి వాటిని ఆలోచన చేసి రాబోయే రోజుల్లో కేంద్రంలో మరొకసారి, రాష్ట్రంలో ఒక్కసారి భారతీయ జనతా పార్టీని బలపరిచి కమలం పువ్వు గుర్తుపై ఓటు వేయాల్సిందిగా కోరుతున్నాము తల్లులారా. జనతా పార్టీ ఆధ్వర్యంలో గత 10 సంవత్సరాలుగా అనేక పథకాలు ప్రవేశపెట్టి పేద ప్రజల సంక్షేమం కావడం పాటుపడుతున్న వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఆలోచించండి, ఈ రాష్ట్ర ప్రభుత్వం కేవలం స్టిక్కర్లు వేసుకుంటూ తమగవగా చెప్పుకుంటుంది కాబట్టి ఈ పాంప్లెట్ ద్వారా మీరు నిజానిజాలు తెలుసుకొని రాబోయే ఎన్నికల్లో కేంద్రంలో మరొకసారి, రాష్ట్రంలో ఒక్కసారి భారతీయ జనతా పార్టీని బలపరిచి కమలం పువ్వు గుర్తుపై ఓటు వేయాల్సిందిగా మిమ్మల్ని వేడుకుంటున్నాము. గత 10 సంవత్సరాలుగా అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి పేద బడుగు బలహీన వర్గాలను అభివృద్ధి పథంలో తీసుకుపోవడం జరుగుతుంది. ఈనాటి రాష్ట్ర ప్రభుత్వము కేవలం స్టిక్కర్లు వేసుకొని మావిగా చెప్పుకుంటుంది కాబట్టి ఆ నిజాలను తెలుసుకొని రానున్న ఎన్నికల్లో కేంద్రంలో మరొకసారి, రాష్ట్రంలో ఒక్కసారి భారతీయ జనతా పార్టీని బలపరుస్తూ నరేంద్ర మోడీ నాయకత్వాన్ని బలపరుస్తూ కమలం పువ్వు గుర్తుపై ఓటు వేయాల్సిందిగా మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాం తల్లులారా. ఈరోజు ఇందుకూరుపేట మండలంలో పల్లెకి పోదాం కార్యక్రమాన్ని కొత్తూరు గ్రామంలో ప్రారంభించడం జరిగింది. అనేక మంది ఆ యొక్క కేంద్ర ప్రభుత్వం పథకాలు ప్రవేశపెట్టిన లబ్ధిదారుని కలవడము, అదేవిధంగా అనేక మంది గ్రామ ప్రజలను కలిసి వాళ్ళ సమస్యలను కూడా తెలుసుకుంటున్నాము. ఈనాటి రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం యొక్క పథకాలనికి స్టిక్కర్లు వేసుకొని మాయిగా చెప్పుకుంటుంది కాబట్టి ఈ నిజాలు ప్రజలు తెలుసుకొని రానున్న ఎన్నికల్లో కేంద్ర ప్రభుత్వం యొక్క దేశంలో మరొకసారి, రాష్ట్రంలో ఒక్కసారి భారతీయ జనతా పార్టీకి ఓటు వేసి నరేంద్ర మోడీ గారిని మరొకసారి విజయం చేకూర్చవలసిందిగా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము.
భారత్ మాతా కే భారత్ మాతా కే జై హింద్.
జై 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 హింద్.